అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఇప్పుడు అందిన వార్త, దేశమంతా షాక్, 27 మంది కన్నుమూత, మోడీ తీవ్ర దిగ్భ్రాంతి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రదాడి దేశవ్యాప్తంగా కలకలం రేపింది. వేసవి సెలవుల వేళ విహారయాత్రకు వచ్చిన టూరిస్టులపై ఉగ్రమూకలు కాల్పులు జరపడం హాట్ టాపిక్గా మారింది. ఈ కాల్పుల్లో మొత్తం 27 మంది టూరిస్టులు మృతి చెందారు. మరో 20 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లు సమాచారం. కశ్మీర్ టూరిస్టులపై కాల్పులు జరిపింది తామేనని టీఆర్ఎఫ్ సంస్థ ప్రకటించడం మరింత దుమారం రేపుతోంది. మరోవైపు ఈ ఘటనపై ఆరా తీసిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వెంటనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాకు కాల్ చేసి కాల్పులు జరిగిన చోటుకు వెళ్లాలని ఆదేశించారు. కాగా శ్రీనగర్ వెళ్లిన వెంటనే అత్యవసర భద్రతా సమీక్ష సమావేశం నిర్వహించనున్నారు. ఉగ్రవాద చర్యలో పాల్గొన్న ఎవ్వరిని కూడా వదిలిపెట్టబోమని ఇప్పటికే హెచ్చరించారు. నేరస్తులను కఠినంగా శిక్షిస్తామన్నారు. ఈ ఘటనను కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ సైతం ఖండించారు. అమాయక పౌరులపై దాడికి పాల్పడిన వారిని వదిలిపెట్టబోమని తీవ్రంగా రియాక్ట్ అయ్యారు. ఈ ఘటన వెనుక ఉన్న వారిని న్యాయస్థానం ముందు నిలబెడతామని ప్రకటించారు. ఘటన వచ్చి కాశ్మీర్కి సంబంధించి జమ్మూ కాశ్మీర్లో వేసవి సెలవులకు విహారయాత్రకు అంటే సమ్మర్ హాలిడేస్ వచ్చాయి కాబట్టి చాలా మంది యాత్రలకు అయితే వస్తుంటారు. అలా వచ్చిన టూరిస్టులపై ఉగ్రమూకలు కాల్పులు జరపడం అనేది అత్యంత దారుణమైన విషయం. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్గా అయిపోయింది. మొత్తం 27 మంది టూరిస్టులు అయితే ఈ కాల్పుల్లో మృతి చెందారు. మరో 20 మంది పరిస్థితి విషమంగా ఉన్నట్లయితే సమాచారం అందుతోంది.